Hi friends, welcome back to our channel telugusaathi. ఈరోజు మన వీడియోలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బెస్ట్ ఆన్లైన్ సర్వే వెబ్సైట్స్ ఏంటి, వాటి గురించి షార్ట్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఆన్లైన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో ఎక్కువగా మనకి మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ ఏంటి అంటే ఫస్ట్ ఆప్షన్ నాకు తెలిసి సర్వే వెబ్సైట్స్. ఆన్లైన్లో ఫ్రీగా ఇంటి దగ్గరే మనం వర్క్ చేస్తూ మనీ ఎర్నింగ్స్ ఇచ్చే బెస్ట్ వర్క్ ఏంటి అంటే ఫస్ట్ ఆప్షన్ నాకు తెలిసి సర్వే వెబ్సైట్స్. ఇందులో మనీ అనేది మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ genuine గా పే చేస్తున్నాయి. అలాగే ఈ సర్వే వెబ్సైట్స్ చాలా సంవత్సరాల నుంచి చాలా మంది ఇందులో వర్క్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నారు. సో ఇందులో ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మనకి ఎర్నింగ్స్ పెరుగుతాయి. ఈ రోజు వీడియోలో నేను ఇచ్చే సర్వే వెబ్సైట్ ర్యాంకింగ్స్ అంతా నా last two years work experience బట్టి నేను ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ర్యాంకింగ్స్ అనేవి నా పర్సనల్ ఒపీనియన్. ఈ సర్వే వెబ్సైట్లో మీరు టైం ఇచ్చి హానెస్ట్గా వర్క్ చేసినట్లయితే మంత్ ఎండింగ్కి మీరు at least three to five thousand మధ్యలో ఈజీగా మనీ ఎర్న్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ సర్వే వెబ్సైట్లో ఆల్రెడీ వర్క్ చేస్తూ మనీ ఎర్న్ చేసినట్లయితే టెలిగ్రామ్ గ్రూప్లో మీరు payment proofs షేర్ చేయండి. మన ఛానల్ వ్యూవర్స్కి మోటివేషన్ వస్తుంది. మీరు ఏదైనా వెబ్సైట్లో కొత్తగా జాయిన్ అవ్వాలనుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఇంతకుముందు మీరు సర్వే వెబ్సైట్లో ఇచ్చినటువంటి ఈమెయిల్ అడ్రస్తో మీరు జాయిన్ అవ్వద్దు ఫ్రెండ్స్. సేమ్ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చినట్లయితే మీకు సర్వే ప్యానల్స్ సేమ్ ఉంటాయి కాబట్టి మనీ ఎర్నింగ్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. మీరు సర్వే క్లిక్ చేసినప్పుడు మీకు ఆల్రెడీ అటెండెడ్, సర్వే కంప్లీటెడ్ ఈ విధంగా మీకు రిప్లై వచ్చి సర్వే టెర్మినేట్ అయిపోతుంది. సో మీరు అన్ని వెబ్సైట్లో వర్క్ చేయాలనుకుంటే మీరు ఎన్ని వెబ్సైట్లు ఓపెన్ చేస్తే అన్ని వెబ్సైట్లో అన్ని డిఫరెంట్ ఈమెయిల్తో మీరు జాయిన్ అవ్వండి. సో మీకు ఎర్నింగ్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ పెరుగుతాయి. Friends, number ten super pay dot me website. ఇందులో మీరు జాయిన్ అయినప్పుడు బోనస్ రూపంలో మీకు ట్వంటీ రూపీస్ బోనస్ వస్తుంది. అలాగే ఇందులో minimum withdrawal one dollar PayPal అకౌంట్కి మీరు విత్డ్రాల్ చెప్పి పెట్టుకోవచ్చు. అలాగే మీరు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కావాలంటే మీరు ట్వంటీ డాలర్స్ అయినట్లయితే మీరు ట్రాన్స్ఫర్ వైజ్లో మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ఇందులో జస్ట్ ఎయిట్ అవర్స్లో మనకి పేపాల్ అమౌంట్ క్రెడిట్ అయిపోతుంది ఫస్ట్ టైం. తర్వాత హాఫ్ అన్ అవర్లో మీకు అమౌంట్ క్రెడిట్ అయిపోతుంది పేపాల్లో. ఈ వెబ్సైట్ని మీరు మొబైల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మొబైల్లో కొంచెం స్లోగా లోడ్ అవుతుంది, వెయిట్ చేయాలి, కొంచెం గ్రాఫిక్స్ ఎక్కువ ఈ వెబ్సైట్లో. అదర్వైజ్ మిగిలినవన్నీ ఓకే. వెబ్సైట్లో హై పేయింగ్ సర్వీస్ కూడా కొన్నిసార్లు వస్తుంటాయి. సో డిస్క్వాలిఫికేషన్ కొంచెం ఉంటుంది. సో అందుకే నా చాయిస్ ప్రకారం ఇది టెన్త్ ప్లేస్ ఇచ్చాను. ఈ వెబ్సైట్ గురించి ఫుల్ డీటెయిల్ వీడియో మన ఛానల్ అప్లోడ్ అయ్యి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చూసి జాయిన్ అవ్వండి. Next friends, number nine ysense dot com. ఇందులో సర్వేస్ కొంచెం పెద్ద పెద్ద సర్వేస్ వస్తాయి. ఇందులో సర్వేస్ డిస్క్వాలిఫై అయినందుకు ఎటువంటి అమౌంట్ రాదు మనకి. నెక్స్ట్ ఇందులో పే అవుట్ అనేది అమెజాన్, పేపాల్, ఫ్లిప్కార్ట్ ఈ విధంగా మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. Minimum six point seven dollar అయితే మీరు అమెజాన్ తీసుకోవచ్చు. పేపాల్ అయితే మీకు టెన్ డాలర్స్ మినిమం ఉండాలి. అలాగే ఇందులో ఆఫర్స్ ప్యానల్లో చాలా వర్క్ చేసుకోవచ్చు మీరు. ఆఫర్ ప్యానల్స్, రెవెన్యూ యూనివర్స్, టోరెక్స్ ఈ విధంగా చాలా ఆఫర్ ప్యానల్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో మీరు రెఫరెంట్ అండ్ ఇన్కమ్ కూడా ఉంటుంది. ఇందులో ysense నుంచి నేను అమెజాన్ పే అవుట్ అలాగే పేపాల్ పే అవుట్ చేశాను, వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. అలాగే వైసెన్స్లో కానీ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఫుల్ వీడియో డీటెయిల్గా నేను ఇందులో వివరించాను, చూసి ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి friends. Next friends, number eight attapoll. ఇది ఆండ్రాయిడ్ యాప్ ఫ్రెండ్స్. మీరు మొబైల్లో యాప్ని డౌన్లోడ్ చేసుకొని మనీ ఎర్న్ చేయొచ్చు. ఇందులో పేఅవుట్ అనేది త్రీ డాలర్స్ అయితే మనం పేపాల్లో విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఓన్లీ సర్వీసే ఉన్నాయి, earning ways, ఇంకేం ఆఫర్ ప్యానల్స్ అటువంటివి ఏమీ లేవు. ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా మీకు హోమ్ బటన్లో ఎర్నింగ్ ఆప్షన్లో మీకు కనిపిస్తాయి. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. attapoll నుంచి నేను చాలాసార్లు పేమెంట్ విత్డ్రాల్ చేశాను. attapoll గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో వివరించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి friends. Number seven freecash dot com website friends. ఇందులో ఎర్నింగ్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది యూఎస్ యూకేలో అయితే నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. గేమ్స్ పై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ వెబ్సైట్ ఫ్రెండ్స్. ఇందులో చాలా వెరైటీ గేమ్స్ ఉంటాయి. గేమ్ హానెస్ట్గా కంప్లీట్ చేసినట్లయితే మీకు మనీ హండ్రెడ్ పర్సెంటేజ్ పే చేస్తుంది. నెక్స్ట్ ఇందులో సర్వే వెబ్సైట్స్, ఆఫర్ ప్యానల్స్ ఈ విధంగా చాలా ఉన్నాయి ఎర్నింగ్ ఆప్షన్స్ ఫ్రెండ్స్. ఇందులో ఏటీఎం అయితే మీరు హాఫ్ డాలర్ అయితే మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. అలాగే అమెజాన్ అయితే సిక్స్ పాయింట్ సెవెన్ డాలర్ అయితే మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. పేపాల్ నుంచి వెబ్సైట్లో విత్డ్రాల్ మనం పెట్టుకోలేము ఇండియన్స్కి ఫ్రెండ్స్. ఇందులో మీరు జాయిన్ అయినందుకు ఫస్ట్ టైం ఫోర్ రూపీస్ నుంచి ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు మీరు గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక స్పిన్ ఉంటుంది. జాయిన్ అయ్యాక ఫార్టీ ఎయిట్ అవర్స్లో అంటే టూ డేస్లో వన్ డాలర్ కానీ మీరు ఎర్న్ చేసినట్లయితే మీకు త్రీ స్పిన్స్ ఫ్రీగా ఇస్తారు ఫ్రెండ్స్. అందులో మీరు ఫోర్ రూపీస్ నుంచి ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు గెలుచుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇందులో డైలీ బోనస్ మీరున్న లెవెల్ని బట్టి ఇక్కడ ఇస్తారనమాట. freecash గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ ప్లేలిస్ట్ తయారు చేసి ఉంచాను. ఈ ప్లేలిస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి friends. Next friends, number six survey website friends. ఇందులో పెయిడ్ సర్వేస్ అనేవి మీకు ఇండియన్ రూపీస్లో కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఎన్ని నిమిషాలు వర్క్ చేస్తే మీకు ఎంత మనీ ఇస్తారు అనేది కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇందులో మీరు earnings minimum eighteen hundred rupees అయితే మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ఇందులో కూడా మీకు TransferWise, PayPal and gift vouchers ఉన్నాయి విత్డ్రాల్ ఆప్షన్స్. సో ఇక్కడ మీరు జాయిన్ అయిన తర్వాత మీకు బోనస్ అనేది మీరు కంప్లీట్ చేసిన సర్వేలను బట్టి ఉంటుంది. Next friends, number five toluno influencers. బిగినర్స్కి ఇది బెస్ట్ చాయిస్ ఈ వెబ్సైట్. ఇందులో మీకు మిగిలిన వెబ్సైట్స్తో కంపేర్ చేసినట్లయితే డిస్క్వాలిఫికేషన్ చాలా తక్కువ అవుతుంది. అలాగే డిస్క్వాలిఫికేషన్ క్రెడిట్స్ కూడా ఇస్తారు. మిగిలిన సర్వే వెబ్సైట్స్తో కంపేర్ చేసినట్లయితే ఇందులో సర్వేస్కి చాలా తక్కువ పేమెంట్స్ ఇస్తారు ఫ్రెండ్స్. కాకపోతే ఫస్ట్ టైం ఆన్లైన్లో సర్వేస్ చేస్తూ ఎర్న్ చేయాలనుకుంటే ఈ వెబ్సైట్లో వర్క్ చేసినట్లయితే మీకు కొంచెం మోటివేషన్ వస్తుంది. ఇందులో టూ హండ్రెడ్ అయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్ విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. అలాగే ఫైవ్ హండ్రెడ్ అయితే మీరు పేటిఎం నుంచి విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. మిగిలిన ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Next friends, number four timebucks dot com website. మన ఛానల్ని ఫాలో చేసిన వాళ్ళందరూ ఇంచుమించు టైమ్ బక్స్లో జాయిన్ అయ్యి ఉంటారు. కాకపోతే లాస్ట్ ఇయర్ జూన్ జూలై తర్వాత ఈ వెబ్సైట్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఇది కూడా మిగిలిన సర్వే వెబ్సైట్ లాగే ఓన్లీ సర్వేస్ ద్వారానే మనకి ఎక్కువ పేమెంట్స్ ఇస్తున్నారు. డైలీ గోల్ ఇవన్నీ కంప్లీట్గా తీసేశారు. ఇందులో టాస్క్లు, ఎంగేజ్డ్స్, క్లిక్స్ నుంచి కూడా ఎర్న్ చేసుకోవచ్చు. కాకపోతే మేజర్ పార్ట్ సర్వీస్ నుంచే వస్తుంది. ఇందులో చాలా పేమెంట్ ఆప్షన్స్, పేమెంట్ మెథడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
నా choice TransferWise direct bank payment. ఇందులో కట్టింగ్స్ తక్కువ ఉంటాయి. ఫైవ్ డాలర్స్ అయితే మనం విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోస్లో ప్లేలిస్ట్ తయారు చేసి ఉంచాను. ఇంట్రెస్ట్ ఉంటే చూసి జాయిన్ అవ్వండి friends. Next friends, number three Prime Opinion website friends. ఇందులో బోనస్ మీరు వన్ డాలర్ నుంచి ఫైవ్ డాలర్ వరకు మీరు చూజ్ చేసుకోవచ్చు. మీరు చూజ్ చేసుకున్న బోనస్ని బట్టి మీకు ఇక్కడ పే అవుట్ అనేది లిమిట్ మారుతూ ఉంటుంది. ప్రైమ్ ఒపీనియన్లో మీరు mobile data and wifi data మీరు ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసినట్లయితే మీకు బ్యాన్ అయిపోతుంది. ఇందులో ఏ సర్వే ప్యానల్స్ నుంచి సర్వేస్ వస్తున్నాయి అనేది మనకు తెలియదు. ఇందులో సర్వేస్ డిస్క్వాలిఫై అయినా మనకి ఎంతో కొంత అమౌంట్ పే చేస్తూ ఉంటారు. అలాగే సర్వేస్ చాలా ఎక్కువ వస్తుంటాయి మిగిలిన వెబ్సైట్స్తో కంపేర్ చేసినట్లయితే. సర్వేస్ కూడా చాలా వరకు per day one two surveys hundred percentage మనకి ట్రై చేసినట్లయితే సక్సెస్ అయిపోతుంది. ఇందులో పేపాల్ నుంచి విత్డ్రాల్ చేసుకోవాలంటే minimum pay out five dollars. First time దీనికి వర్తించదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన బోనస్ని బట్టి మారుతూ ఉంటుంది. అలాగే గిఫ్ట్ కార్డ్స్ కావాలంటే మనం మినిమం హండ్రెడ్ ట్వంటీ రూపీస్ నుంచి విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ డాలర్స్ విత్డ్రాల్ చేశాను పేపాల్ది. అలాగే గిఫ్ట్ కార్డ్ కూడా విత్డ్రాల్ చేశాను. వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇందులో ఎలా వర్క్ చేయాలనేది ఈ వీడియోలో వివరించాను. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి friends. Next friends, number two Pans app friends. Pans app ఇది ఆండ్రాయిడ్ యాప్ ఫ్రెండ్స్. ఇందులో పెయిడ్ సర్వీస్ మనకి మన ప్రొఫైల్ని బట్టి వస్తూ ఉంటే ఇందులో కూడా డిస్క్వాలిఫికేషన్ క్రెడిట్స్ ఇస్తారు. ఇందులో కూడా హై రేటెడ్ సర్వీస్ వస్తూ ఉంటే ఇందులో best part internet sharing friends. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని బ్యాక్గ్రౌండ్లో రన్ చేస్తూ మనం మిగిలిన ఇంటర్నెట్ని షేర్ చేస్తూ మనం మనీ ఎర్న్ చేయొచ్చు. ఇది కంఫర్టబుల్గా ఉంటేనే మీరు ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. కొంతమందికి ఇంటర్నెట్ షేర్ చేయడం ద్వారా మన డేటా లీక్ అవుతుందని ఒకవేళ మీకు డౌట్ ఉంటే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవద్దు. ఇది ఆండ్రాయిడ్ కూడా ఉంది, అలాగే యాపిల్ యాపిల్ యాప్ కూడా ఉంది. సో అది మీ చాయిస్ ఫ్రెండ్స్. ఈ యాప్ గురించి ఆల్రెడీ నేను పేమెంట్ విత్డ్రాల్ అండ్ యాప్లో ఎలా వర్క్ చేయాలనేది రెండు వీడియోస్ నేను మన ఛానల్ అప్లోడ్ చేసి ఉంచాను. చూసి ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇందులో జాయిన్ అయినప్పుడు మీకు త్రీ డాలర్స్ బోనస్ ఇస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం జాయిన్ అయినందుకు వన్ డాలర్ బోనస్, అలాగే ఫస్ట్ టైం పేమెంట్ తీసుకున్నప్పుడు one dollar bonus and second time payment తీసుకున్నప్పుడు మీకు మరో one dollar bonus, total three dollars bonus మీకు వస్తుంది. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నెంబర్ వన్ నా choice swagbucks dot com friends. Swagbucks and ysense రెండు ఒకరివే. సో ఈ రెండు వెబ్సైట్లో మీరు వర్క్ చేయాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ రెండు డిఫరెంట్ ఈమెయిల్తో వర్క్ చేయండి, లేదంటే మీకు ఎర్నింగ్ ఆప్షన్స్ తగ్గిపోతాయి. ఇందులో మీరు ఫోర్ ఎస్బీ అంటే త్రీ అండ్ హాఫ్ రూపీస్ మీరు జస్ట్ టూ త్రీ మినిట్స్లో మీరు డైలీ ఎర్న్ చేయొచ్చు. ఈ డైలీ బోనస్ సెక్షన్లో daily poll, daily search and deals of the day రెండు జస్ట్ ఒక క్లిక్తో కంప్లీట్ అయిపోతుంటాయి. నెక్స్ట్ అటెంప్ట్ సర్వే, మీరు జస్ట్ ఏ సర్వే అయినా సరే మీకు వచ్చినప్పుడు జస్ట్ క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఫోర్ ఎస్బీ అనేది క్రియేట్ అయిపోతుంది. తర్వాత సర్వే అటెంప్ట్ చేసిన ప్రతిసారి మనకి వన్ ఎస్బీ హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుంది. అలాగే మీరు ఇక్కడ ప్రతిరోజు థర్టీ ఎస్బీ కానీ మీరు ఎర్న్ చేసినట్లయితే మీకు ఇక్కడ త్రీ ఎస్బీ బోనస్ వస్తాయి. ప్రతి మంత్ ఫిఫ్త్న మనకి బోనస్ టోటల్ మంత్ది మనకి క్రియేట్ అవుతుందన్నమాట.
సో ఇందులో అమెజాన్ అండ్ పేపాల్ నుంచి విత్డ్రాల్ చేశాను. రెండింటి వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాను. ఫస్ట్ టైం ఎలా విత్డ్రాల్ చేయాలో చూసి మీరు కూడా చేయండి. అలాగే అమెజాన్ నుంచి కూడా విత్డ్రాల్ చేశాను. అమెజాన్ అయితే సిక్స్ పాయింట్ సెవెన్ డాలర్ అయితే మీరు విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. నా చాయిస్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బెస్ట్ ఎర్నింగ్ websites. ఇంకా మరికొన్ని వెబ్సైట్ గురించి ఈ ఇయర్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన వెబ్సైట్స్ అన్నీ hundred percentage free websites, hundred percentage payment ఇస్తున్న వెబ్సైట్స్, payment proofs అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, వీడియో లింక్స్ కూడా ఇచ్చాను. సో ఇంట్రెస్ట్ ఉంటే లింక్స్ని చూసి మీకు జాయిన్ అవ్వాలనిపిస్తే డిస్క్రిప్షన్లో రెఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి, నాకు సపోర్ట్ చేసినట్లు అవుతుంది. Thank you for watching friends. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాబాయ్, జై హింద్, జై భారత్.